హాయ్ అందరికీ, welcome back to my channel Laasri Diaries. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కోవా బొబ్బట్లు. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు పాలపొడి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఈ ఈ కప్ పాలపొడిని అందులో వేసి ఒక హాఫ్ కప్ వరకు మిల్క్ తీసుకోవాలి. ఒక కప్ పాలపొడికి ఒక హాఫ్ కప్ మిల్క్ అయితే సరిపోతుంది. మీరు ఏ కంపెనీ అయినా తీసుకోవచ్చు పాలపొడి. సో కొన్నిటికి ఏంటంటే కొంచెం మిల్క్ ఎక్కువ పడుతుంది, కొన్నిటికి తక్కువ పడుతుంది, చూసి వేసుకోండి. ఇలా పాల పొడిలో పాలు వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం కోవా అనేది ప్రిపేర్ చేసుకోవాలి దీంతో. చూసారా, మనం కలిపే కొద్దీ ఇలా ఇది దగ్గర పడుతుంది. సో ఫైనల్ టెక్స్చర్ అయితే ఇలా వస్తుందండి. ఇప్పుడు బొబ్బట్ల కోసం మనం పిండిని కలిపేసుకుందాం. బొబ్బట్ల కోసం ఒక కప్ మైదా పిండి తీసుకోవాలి. అందులోనే కొద్దిగా పసుపు, అది కలర్ కోసం, అండ్ అలాగే తగినంత ఉప్పు, ఈ రెండు కూడా వేసుకుని తగినన్ని వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం లూజ్గానే ఉండేటట్టు, చపాతీ ముద్దలా కాకుండా కొంచెం మెత్తగా ఉండాలి మనకు పిండి అనేది. సో ఇలా కలుపుకోవాలండి. నెక్స్ట్ దీంట్లో కొంచెం వాటర్ అయితే ఎక్కువ అయిపోయింది. సో మళ్ళీ కొంచెం పిండిని అయితే యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాము. సో అందరూ మన వీడియోస్ చూస్తున్నారు కదా, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. సో కోవా మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత అది కాసేపు చల్ల చల్లారకనివ్వాలండి. ఎందుకంటే మనం వీటిని చిన్న ఉండలుగా చేసుకోవాలి కదా బొబ్బట్లో వేసుకోవడానికి. ఇది కాస్త చల్లారాక ఇప్పుడు వీటిని చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఇలా ఈ టెక్స్చర్ వచ్చినట్టు మనం మైదా పిండిని అయితే కలుపుకోవాలి. పిండి కలిపాక ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మైదాలో ఆ కోవా ఏదైతే ప్రిపేర్ చేసామో ఆ కోవా బాల్స్ని మైదాలో వేసి ఇలా స్టఫ్ చేసి ఒక అరిటాకు తీసుకొని దానిపై బొబ్బట్లు ప్రిపేర్ చేసుకుందాం. అరిటాకుకి కొద్దిగా నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. ఇలా అద్దుకుంటూ చేసుకోవాలి. సో బొబ్బట్టు మీకు కావాల్సిన సైజులో ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, మనం కోవా ప్రిపేర్ చేసుకుంటాం కదా, పాలపొడిలో ఒక హాఫ్ కప్ వరకు షుగర్ పౌడర్ వేసుకోవాలండి. హాఫ్ కప్ వరకు షుగర్ తీసుకొని అది మిక్సీ చేసి ఆ పౌడర్ కూడా అందులో మిక్స్ చేసుకోవాలి. ఇలా బొబ్బట్లు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. కోవా స్టఫ్ చేసుకొని మీకు కావాల్సిన సైజులో బొబ్బట్లు ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుందాం. సో కొద్దిగా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఈ బొబ్బట్లను అయితే ఫ్రై చేసుకోవాలి. సో బొబ్బట్లు ఫ్రై అయ్యాక అన్నీ ఒకదాని మీద ఒకటి వేసేయకూడదండి, అవి స్టిక్ అయిపోతాయి. ఇలా ఒకదాని పక్కన ఒకటి వేసుకోండి.
అంతే, టేస్టీ టేస్టీ బొబ్బట్లు రెడీ. చూసారా ఎంత బాగా వచ్చాయో బొబ్బట్లు. సో మీరు కూడా ఒకసారి రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching the video.